Hi, welcome to Oneindia Telugu. Royal Challengers Bengaluru ఆడిన మ్యాచ్ గురించి గూగుల్ సీఈఓ స్పందించారు. ఈ మ్యాచ్ను లైవ్లో చూడటం అదృష్టమని పేర్కొన్నారు. మే 13వ తేదీ ఢిల్లీ డేర్ డెవిల్స్తో తలపడిన బెంగళూరు జట్టు టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుని 181 పరుగులతోనే ఢిల్లీ జట్టును కట్టడి చేయగలిగింది. అనంతరం లక్ష్య సాధనలో బెంగళూరు బ్యాట్స్మెన్ ఇరగదీసి ఆడటంతో 187 పరుగులతో 5 వికెట్లతో విజయం పొందింది. ఈ మ్యాచ్లో ఇరగదీసి ఆడిన బెంగళూరు కెప్టెన్ విరాట్ కోహ్లీ కేవలం 40 బంతుల్లోనే 70 పరుగులు చేశాడు. అతనితో పాటు మరో ఎండ్లో DeVilliers కూడా అదే స్థాయిలో రెచ్చిపోయాడు. ఒకానొక దశలో విరాట్ అవుట్ అయి వెనుతిరగడంతో బాధ్యతనంతా DeVilliers తీసుకుని జట్టును గెలిపించాడు. ఆ రోజు జరిగిన మ్యాచ్తో బెంగళూరు మళ్లీ ప్లే ఆఫ్ రేస్కు వచ్చేస్తుందన్న నమ్మకం కలిగింది. అయితే ఆ రోజు సాధారణ అభిమానిగా మ్యాచ్ వీక్షించిన సుందర్ పిచాయ్ DeVilliers Kohli ప్రదర్శనలకు ముగ్ధుడయ్యాడంట. మ్యాచ్ అనంతరం తన అధికారిక ట్విట్టర్ ఖాతా ద్వారా స్పందించారు. అదృష్టం కొద్దీ మ్యాచ్ను ప్రత్యక్షంగా చూడగలుగుతున్నా. DeVilliers ఆట తీరు చాలా చక్కగా అనిపించింది. ఈ సంవత్సరం ఐపీఎల్ను నిజంగా ఎంజాయ్ చేస్తున్నా అని ట్వీట్ చేశారు సుందర్ పిచాయ్. దానికి స్పందించిన Kohli 5 రోజుల ఆలస్యంగా thank you, మిమ్మల్ని ఎంటర్టైన్ చేసినందుకు సంతోషంగా భావిస్తున్నాం అంటూ బదులిచ్చాడు. అయితే పిచాయ్ చేసిన ట్వీట్ కు ఆయన అభిమాని మరొకరు, పిచాయ్ గారు మీరు క్షణం కూడా తీరిక లేకుండా గడిపేవారు, మ్యాచ్ ను ప్రత్యక్షంగా చూసేందుకు సమయం ఎలా దొరికింది అంటూ ప్రశ్నించారు. ఆ ట్వీట్ కు బదులుగా సుందర్ పిచాయ్ మ్యాచ్ జరుగుతున్న సమయం ఇక్కడ సరిగా శనివారం ఉదయం, అందుకే చూడడం కుదిరింది అని పేర్కొన్నారు. Thanks for watching Oneindia Telugu. Please like, share, comment and don't forget to subscribe.